Anakapalli జిల్లా కోట ఊరట్ల మండలం కైలాసపట్నం ప్రమాద బాధితుల కుటుంబాలకు కైలాసపట్నం గ్రామంలో చెక్కులు అందజేసిన హోంమంత్రి వంగలపూడి అనిత. మృతులు పురంపాప,జీ గోవిందు, వేణుబాబు కుటుంబ సభ్యులకు 15 లక్షల చొప్పున చెక్కులు అందజేసిన మంత్రి అనిత. మృతుల కుటుంబాలకు ధైర్యం చెప్పిన హోంమంత్రి. ఎన్డీఏ ప్రభుత్వం అండగా ఉంటుందని భరోసా ఇచ్చిన మంత్రి హోంమంత్రి వంగలపూడి అనిత. కైలాసపట్నం గ్రామంలో దురదృష్టకరమైన ఘటన జరిగింది. ప్రమాదం అత్యంత బాధాకరం. ఘటన జరిగిన వెంటనే సీఎం, డిప్యూటీ సీఎం స్పందించారు. ప్రజాప్రతినిధులను తక్షణమే సహాయక చర్యల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. అధికారులు కూడా ఘటన జరిగిన వెంటనే సహాయక చర్యల్లో పాల్గొన్నారు.
ఊర్లో ఉన్నావు ఈరోజు?
కుటుంబానికి ధైర్యంగా ఉంటుంది. కంగారు పడద్దు, తగ్గుతుంది, ఓకేనా? మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు ఇది? అది అసలు యూనిట్ ఎన్ని సంవత్సరాలు?
15 మంది పడుతున్నాం మేడం.
రోజు ఎంతమంది పనిచేస్తారు?
రోజు అంటే ఒక రోజు వస్తే ఒక రోజు రారు మేడం. మామూలుగా 20 మంది దాకా చేస్తారు మేడం. 15 మంది చేస్తున్నారు మేడం.
యావరేజ్ 15 మంది ఉంటారు రోజు.
మేడం, అవును మేడం.
ఎక్కడ అయ్యావు ట్రైనింగ్?
నువ్వు అది చిరిగిపోతుంది.
చెక్ జాగ్రత్త, జాగ్రత్త.
అది అకౌంట్లో వేయడానికి మీ పెద్దలు ఎవరిని తీసుకుని వెళ్ళు. నువ్వు అప్పుడు గోవిందులు ఉన్నారు కదమ్మా.
కైలాసపట్నం దగ్గర ఉన్న ఈ మందుగుండు సామాగ్రి తయారీ కేంద్రంలో జరిగిన భారీ విస్ఫోటనం మనందరికీ కూడా తెలిసిందే. ఆ దురదృష్టకర సంఘటనలో సుమారుగా 8 మంది అక్కడ ప్రాణాలు కోల్పోవడం, అదేవిధంగా ఒక 8 మంది ఈ రోజుకి కూడా హాస్పిటలైజ్ అవ్వడం కూడా మనందరికీ తెలుసు. ఆ రోజు జరిగిన తర్వాత ఇమీడియట్ గా గౌరవ సీఎం గారు, గౌరవ డిప్యూటీ సీఎం గారు, అదేవిధంగా గౌరవ లోకేష్ గారు అందరూ కూడా ఇమీడియట్ గా స్పందించి ఆ రోజు ఇక్కడ అన్ని సహాయక చర్య కార్యక్రమాల్లోనూ కూడా ఎన్డీఏ కార్యకర్తలందరినీ కూడా ఇన్వాల్వ్ అవ్వమని మా అందరికీ ఆదేశించడం, అదేవిధంగా ఇమీడియట్ గా నేను, కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు, డిఐజీ గారు అందరూ కూడా స్పాట్ వచ్చి ఇక్కడ ఎటువంటి అంటే ఇంకా ఫర్దర్ గా ఎటువంటి సంఘటనలు జరగకుండా చూసుకోవడం ఒక బాధ్యత అయితే, ఇక్కడ ఉన్న క్షతగాత్రులందరినీ ఇమీడియట్ గా హాస్పిటల్స్ కి ఇక్కడ నుంచి ఇటు వైజాగ్ కి కూడా చేరవేయడం అన్నది కూడా మీ అందరూ కూడా చూశారు. ఆ రోజు అనౌన్స్ చేసినట్టుగా 15 లక్షల రూపాయలు వాళ్ళ ఫ్యామిలీ సర్టిఫికేట్స్ వచ్చిన తర్వాత, లీగల్ హైస్ తెలుసుకున్న తర్వాత ఈ రోజు గవర్నమెంట్ ఆ ఫ్యామిలీ అందరికీ కూడా 15 లక్షల రూపాయలు, ఒక్కొక్కరికి 15 లక్షల రూపాయలు అనౌన్స్ చేయడం మీ అందరికీ కూడా తెలుసు.
చనిపోయిన కుటుంబాలకి వాళ్ళందరికీ కూడా ఈ రోజు ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే వాళ్ళ ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఇంట్లోకి మేమే వెళ్ళి ఆ 15 లక్షల రూపాయలు కూడా వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. ఆ కుటుంబాన్ని కూడా అన్ని విధాలుగా మేము ఆదుకుంటాం. ఒక కుటుంబం దగ్గరికి వెళ్తే వాళ్ళ అబ్బాయి మహేష్ చదువుకుంటానని చెప్పి బాధపడ్డాడు. చదువుకునే పరిస్థితి లేదు అంటే ఆ చదువు బాధ్యతలు కూడా ఈ రోజు మేమే తీసుకునేటట్టుగా, మేము కూడా గవర్నమెంట్ తీసుకునేటట్టుగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఇక్కడ కూడా ఒక అబ్బాయి బాల్సాయి అబ్బాయి కూడా చదువుకుంటుంటే ఇక్కడ క్లియర్ గా హౌస్ కూడా లేదు అనేసరికి ఆర్డీఓ గారికి చెప్పి హౌసింగ్ కూడా స్కీమ్ కూడా ఏర్పాటు చేసి ఆ కుటుంబాలను అన్ని విధాలుగా కూడా మేము ఆదుకునే పరిస్థితి కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో, హాస్పిటల్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా 1,00,000 రూపాయలు చెక్ కూడా తీసుకెళ్ళి ఇస్తాం. వీటితో పాటు మనకి ప్రధానమంత్రి గారి దగ్గర సహాయ నిధి నుంచి కూడా ఒక 2 లక్షల రూపాయలు చనిపోయిన వాళ్ళకి, గాయపడిన వాళ్ళకి కూడా ఇంకో 50,000 రూపాయలు అక్కడి నుంచి కూడా వస్తుంది.
పడుకోమ్మా, పడుకో.
ఈ చెక్ జాగ్రత్త, చెక్ని తీసుకెళ్లి వెంటనే బ్యాంక్ అకౌంట్ లో ఎవరో ఒకరితో వేయించుకొని జాగ్రత్తగా చేసుకోండి. నాయన నువ్వు చదువుకో.
మేడం గారు మీరే ఆస్కారం వీళ్ళకి
ఏం పేరు నీ పేరేం పేరు? మహేష్. మహేష్ కదా, నువ్వు చదువుకో, ఓకేనా? ఏదైనా ఏదో కష్టం ఉన్నా ఇగో మన లీడర్లు అందరూ ఉన్నారు, నా వరకు కూడా తీసుకొస్తారు. ఈ కార్యక్రమాలు అన్నీ అయిపోయిన తర్వాత ఒకసారి నా దగ్గర తీసుకురండి, అప్పుడప్పుడు మా ఇంటికి తీసుకురండి, సరేనా?
ఎన్నైనా మాకు సీను గారు అందుబాటులో ఉంటారు, మా సీను గారితో అన్ని చెప్పుకుంటాం మేడం గారు.
మహేష్ జాగ్రత్త. చూడు, నీకు విషయం చెప్పనా, నువ్వు ఎంత ధైర్యంగా ఉంటే మేము అంత ధైర్యంగా ఉంటుంది. మీ అక్క అంత ధైర్యంగా ఉండాలి. నువ్వు మగపిల్లడు కదా ఇంటికి.
అమ్మా మామయ్యే, ఎస్ఎన్ మామయ్య.
ఏమా జాగ్రత్త నాన్న.
చదువులు మాత్రం మర్చిపోకండి మేడం.
నువ్వు